కొబ్బరి నూనె వేసిన, ఉల్లిపాయలు వేసిన, పచ్చిమిర్చి వేసిన. ఇది ఒక డైట్ మటన్.
కొబ్బరి నూనెతో మటన్.
మటన్. ఎసురు పెట్టిన, ఎసురులో బియ్యం వేసిన, బియ్యం బాగా మెత్తగా ఉడకనిచ్చిన కుక్కర్లో. ఇంకా తర్వాత ఒక గిన్నెలో పోసి మంచిగా ఉడుకుతుంటే పిండి వేసిన.
ఏంటిది అది?
రాగి పిండి వేసిన. అదిగో మధ్యలో ఉంటలాగా అట్లనే ఉడకాల. అది ఉడికినాక మంచిగా ఎనుపుకోవాలి. ఎనుపుకొని ముద్దలు కట్టుకోవాలి మంచిగా. ఇప్పుడు ఇదిగో కర్ర పెట్టి దీన్ని మంచిగా రుద్దుతా. ఇట్లా రుద్దినాక నువ్వు ఉండలు కడతా, మంచిగా ఇట్లా ఉంటలు కడతా. సంగటి, రాగి సంగటి. దాంట్లో కాంబినేషన్ ఏంటంటే మటన్ పులుసు. కొబ్బరి నూనె వేసి మటన్ పులుసు పెడుతున్నా, సూపర్ ఉంటుంది. ఇంకొక వీడియోలో నాటుకోడి సంగటి రెసిపీ పెడతాం. ఎనుపుతా, ఉంటగట్టకుండా పొయ్యి మీద పెట్టి గిన్నె మెత్తగా ఎనుపుతా, తెడ్డిగట్ట పెట్టి కర్ర, మీరేమంటారు మరి, మా భాషలో కర్ర అంటాం, తెడ్డి అంటాం. ఉంట కట్టకూడదు అస్సలు.
ఈ సంగటి ముద్ద కొనుక్కొని తినాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. చెప్పు పిన్ని.
ఎండాకాలంలో మంచిగా చలవదానానికి మంచిది ఇది. రోజు ఒక ముద్ద సంగటి తింటే బలానికి బలము, మంచిగా ఆరోగ్యానికి ఆరోగ్యం. తోటకూర, గోంగూర పచ్చడి, పచ్చిమిరకాయ పచ్చడి, మిరగాయ చారు ఇవన్నీ వేసుకొని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది.
నాన్ వెజ్ తినని వాళ్ళకి కూరగాయలు.
నాన్ వెజ్ తినని వాళ్ళకి అన్ని కూరగాయలు వేసుకొని కూడా కూరలు చేసుకొని తినొచ్చు. టమాటా పులుసు, మిరగాయ చారు, పచ్చిమిరకాయ పచ్చడి, గోంగూర చట్నీ, తోటకూర తీయకూర చేసుకోవచ్చు. లూజుగా అనిపించింది, మళ్ళీ కొంచెం పిండి వేసిన, ఇదిగో పిండి వేసి మళ్ళీ రుద్దుతున్నా, అట్లా కూడా బాగానే ఉంటుంది. అయితే మేము ఈ రాగులు ఏం చేసినామంటే మంచిగా ఒకరోజు నీళ్ళల్లో పోసి నానబెట్టి పొట్టంతా కడిగేసిన, కడిగేసి ఎండబెట్టి పిండి పట్టుకొచ్చిన, తెల్లగా ఉంది చూడండి పిండి. మీకు ఎవరికన్నా ఈ పిండి రాగపిండి కావాలన్నా రెడీ చేసి పంపిస్తాం, మీరు కామెంట్లు పెడితే.
ఒక పక్క రాగి సంగటి, ఇంకో పక్క మటన్ సూపు.
ఒక పక్క నువ్వు చెప్పు.
మటన్ సూప్ కూడా చూపిస్తున్నాం, రెండు ఒకేసారి చూపిస్తున్నాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం. మీకు రాగి పిండి కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మేము పంపిస్తాము. అలానే మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి కూడా పెడతాం మేము. మీరు కావాలంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇందులో పసుపు వేసిన, మటన్ వేసినాం.
ఈ వీడియో కింద మేము మా మొబైల్ నెంబర్ పెడతాం. మీకు ఎవరికైనా మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, రాగి పిండి కావాలంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
మా పిండి రెడీ చేస్తాం.
ఆ నెంబర్కి మేము మీతో మాట్లాడతాం. ఫైనల్గా సంగటి అయిపోయింది. వెనకటి రోజుల్లో అయితే రాయి మీద వేసి ముద్దలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు సిటీ మోడల్ కాబట్టి స్పూన్తోని ప్లేట్లో వేసుకోవడం. ప్లేట్ తడుపుకోవాలి, కొన్ని వాటర్ తోటి ప్లేట్ తడుపుకొని ప్లేట్లో వేసుకోవాలి. వెనకటి రోజుల్లో అయితే నున్నటి రాయి మీద వేసి ముద్దలు కట్టేవాళ్ళు రౌండ్గా. సంగటి ఎనిపిన తర్వాత ఒక 2-3 మినిట్స్ చిన్న మంట మీద ఉంచినాం. ఇప్పుడు దించినాం. కూరలోకి వాటర్ కాగబెట్టి పోస్తే బాగుంటుందని కొన్ని వాటర్ కాగబెడుతున్నాం. కొంచెం పుదీనా వేస్తున్నాం.
ఆ పక్కన
కూరలో మగ్గితే స్మెల్ బాగా వస్తుంది. కారం, మసాలా వేసినాం. పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ కూరలో మగ్గిన తర్వాత వాటర్ పక్కన కాగబెట్టి పోసి ఒక 3 విజిల్ రానిస్తే సరిపోతుంది. సంగట్లోకి మటన్ సూప్ చాలా బాగుంటుంది.
ఇదిగో వేడి నీళ్ళు చెప్పు.
వేడి వాటర్ పోసినాం. ఒక 3 విజిల్లు వచ్చి దించే ముందుగా దించుకొని కొత్తిమీర వేసుకుంటే మటన్తో టేస్టీగా ఉండే మటన్ సూప్ రెడీ. కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాం.
బ్రహ్మాండంగా వస్తాయి మనకి.
విజిల్ పెట్టేస్తున్నాం. 3 విజిల్స్ వచ్చినాక కర్రీ ఫైనల్గా చూపిస్తాం. ఇప్పుడు డైట్ లేని వాళ్ళకి నార్మల్ ఆయిల్ తోటి మటన్ సూప్. అది డైట్ వాళ్ళకి కొబ్బరి నూనెతో చూపించినాం మటన్ ఇందాక. ఇప్పుడేమో నార్మల్ వాళ్ళకి, కానీ సన్ఫ్లవర్ కానీ పల్లి నూనె కానీ గానుగు నూనె తెచ్చి వాడుతున్నాం నార్మల్ వాళ్ళకి కూడా. ప్యాకెట్ నూనెలు కల్తీ వస్తున్నాయి, హెల్త్కి మంచిది కాదు. మీ ఏరియాలలో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటే మీరు తెచ్చుకోండి. లేదు మీకు అవకాశం లేదు అంటే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మేము తీసి పంపిస్తాం. ఇది సేమ్ అదే మటన్ లాగా ఇది గానుగు నూనె వేసినాం, కొబ్బరి నూనె కాకుండా సన్ఫ్లవర్ వేసినాం. సేమ్ మటన్ మాత్రం సేమ్ ప్రాసెస్.
మంచిగా బలిసిన పొట్టేలు కోసి ఈరోజు ఉప్పు కారం దండిగా తగిలిచ్చి కొబ్బరి నూనెతోటి కర్రీ చేసి రాగి సంగటి తైదు ముద్ద అంటాం కదా, దాంట్లో వేసి ఈరోజు దీని అంతు చూద్దాం ఫ్రెండ్స్.
అబ్బా, అమృతం ఉన్నట్టుందమ్మా. ఈ కర్రీ మా అక్క చేసింది. మా అక్క చికెన్ పచ్చళ్ళు, మటన్ పచ్చళ్ళు కూడా పెడతారు. మీకు లింక్ డిస్క్రిప్షన్లో నంబరు పెడతా. ఎవరికైనా కావాలంటే ఆల్ ఇండియా వారు ఎవరన్నా ఫోన్ చేసి కాంటాక్ట్ చేయొచ్చు, తీసుకోవచ్చు.